Welcome to CJ TV. CJ టీవీలో ప్రతిరోజు మనం cinema varthalu తెలుసుకుంటున్నాం. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి cinema పేజీలో ఏ ఏ cinema varthalu ఉన్నాయో చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజీకి ఒక లుక్ వేద్దాం. కలిసి స్టెప్ వేస్తే సలామే అనాలి. దేశంలో అత్యుత్తమ డ్యాన్సర్లలో కథానాయకులు హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఎవరికి వారే సాటి. ఇప్పుడు ఇద్దరు కలిసి వార్ 2 కోసం కాళ్ళు కదిపిన సంగతి తెలిసిందే. సలామే అనాలి అంటూ సాగే ఆ పాట ప్రోమోను చిత్ర బృందం గురువారం విడుదల చేసింది. రేయి పగలు ఏదైనా కానీ మన మంటే కదా కాదా దీపావళి అంటూ హుషారుగా సాగుతున్న ఈ పాటను ప్రీతం స్వరాలు సమకూర్చగా కృష్ణకాంత్ సాహిత్యం అందించారు. నకాష్ అజిమ్, యాజిన్ నిజార్ ఆలపించారు. భోస్లే లెస్సీ నృత్య అందించారు. ఈ గీతంలో హృతిక్, ఎన్టీఆర్ చేసిన స్టెప్పులు ఆకర్షణీయంగా నిలిచినాయి. ఈ నెల 14లో cinema విడుదలయ్యేందుకు వేచి చూస్తూ చూడక తప్పదు. యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మించినటువంటి స్పై చిత్రం. సో ఇది వార్ 2 సంబంధించి ఎప్పటికప్పుడు మనం ఎవ్రీడే అప్డేట్ చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే నిన్న ఒక పాటని హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి చేసినట్టు ఒక పాటకు సంబంధించినటువంటి పాటను రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వార్త. ఇక సంక్రాంతి లెక్క మారనుందా అంటున్నారు, చూద్దాం. సంక్రాంతి అంటేనే మన సినిమాకి ఒక స్పెషల్ ఇది. సినీ సీమకు పెద్ద పండుగ సంక్రాంతి. దీన్ని లక్ష్యం చేసుకోవడం కోసం 7-8 నెలల ముందే నుంచే కసరత్తులు ప్రారంభిస్తుంటారు దర్శక నిర్మాతలు. చిత్రీకరణకు శ్రీకారం చుడుతూనే తమ అగ్రతారాన్ని పండగ బరిలో దింపేందుకు సంకేతాలు ఇచ్చి బెర్తులు ఖరారు చేసుకునే పనిలో పడిపోతుంటారు. అయితే ముగ్గుల పండక్కి సమయం దగ్గర పడే కొద్దీ ఈ లెక్కలన్నీ తారుమారవడం పరిపాటే. పండగ పోరులో తప్పక చూస్తామనుకున్న చిత్రం అకస్మాత్తుగా రేసు నుంచి తప్పుకోవడం, అసలు పోటీలో లేని సినిమాలు అనూహ్యంగా బాక్సాఫీస్ బరిలో దిగిపోతుండటం ఏటా చూస్తుంటాం. సంక్రాంతికి నెల ముందు వరకు ఈ మార్పులు చేర్పులు కనిపిస్తూనే ఉంటాయి. ప్రస్తుతం 2026 పెద్ద పండుగ రేసు విషయంలో లెక్కలు మారుతున్నట్టుగా సినీ వర్గాల నుంచి సంకేతాలు అందుతున్నాయి. అందరిలోనూ ఆసక్తి రేగుతోంది. దీంట్లో ముఖ్యంగా chiranjeevi, raviteja, Prabhas, balakrishna, నవీన్ పోలిశెట్టి సంబంధించిన సినిమాల వివరాలు తెలుసుకుందాం. నిజానికి 2026 సంక్రాంతి చిత్రాలకు సంబంధించి ఇప్పటికే ఓ జాబితా ఖరారైంది. ఈ రేసులో తొలి బెర్తులు chiranjeevi, అనిల్ రావిపూడి cinema ఖరారు చేసుకుంది. ఈ ఏడాది ఆరంభంలో ఈ కలయిక ఖరారైనప్పుడే పండగ లక్ష్యం చేసుకుంటున్నట్లుగా ప్రకటించారు. ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే చిత్రీకరణ చకాచకా సాగిపోతుంది. చిరు తర్వాత మరో అగ్ర హీరో ravitejaతో పాటు యువ హీరో నవీన్ పోలిశెట్టి ముగ్గుల పండగ బరిలో నిలవనున్నట్లుగా ప్రకటించారు. ప్రస్తుతం raviteja నటిస్తున్న ఆ కొత్త చిత్రాన్ని కిషోర్ తిరుమల తెరకెక్కిస్తున్నారు. ఇది పండగకి లక్ష్యంగా చిత్రీకరణతో ముందుకు తీసుకెళ్తున్నారు తెలిసింది. మరోవైపు నవీన్ ఎర్నేని నటిస్తున్న అనగనగా ఒక రాజు ఇప్పటికే ముగింపు దశకు చేరువన్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ జాబితాలో మరో కొన్ని సినిమాల జత కలిసే అవకాశాలు లేకపోలేదు. అవకాశం వీళ్లకైనా ప్రస్తుతం సంక్రాంతి రేసులో పై కన్నేసిన సినిమాలో the Raja Saab ముందు వరుసలో కనిపిస్తోంది. కథానాయకుడు ప్రభాస్ నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం ఇది. మారుతి తెరకెక్కిస్తున్నారు. దీన్ని డిసెంబర్ 5న తీసుకురానున్నట్లుగా ఇప్పటికే ప్రకటించిన పండగ బరిలో నిలిచే అవకాశాలు లేకపోలేదని చిత్ర వర్గాల నుంచి సంకేతాలు అందుతున్నాయి. ప్రభాస్ అభిమానులు, తెలుగు ట్రేడ్ వర్గాలు రాజాసాబ్ ను సంక్రాంతి బరిలో చూడాలని కోరుకుంటున్నాయని ఇటీవలే నిర్మాత టీజీ విశ్వప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఈ వార్తలకు మరింత బలాన్నిచ్చాయి. కథానాయకుడు నందమూరి balakrishna అఖండ 2 తాండవం, pawan kalyan ఓజీ దసరా బరిలో పోటీ పడుతున్నట్లుగా ఆయా చిత్ర నిర్మాతలు ఇప్పటికే ప్రకటించారు. దీనికి తగ్గట్టుగానే ఇప్పటికే ఓజీ బృందం పాటలతో ప్రచార పర్వాన్ని ప్రారంభించేసింది. కానీ అఖండ 2 టీం వైపు నుంచి ఎలాంటి అప్డేట్స్ రాకపోవడంతో ఇది వాయిదా పడే అవకాశం ఉన్నట్టుగా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే బాలయ్య cinema కూడా ముగ్గుల పండగ వైపే మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతానికైతే సెప్టెంబర్ 25 లక్ష్యంగా అఖండ 2 డబ్బింగ్ పనులు, నిర్మాణాంతర కార్యక్రమాలని పరుగులు పెట్టిస్తున్నారని తెలిసింది. ఇక అనువాద చిత్రాలు కూడా ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఏటా సంక్రాంతి బరిలో తెలుగు సినిమాలతో పాటుగా అనువాద చిత్రాల సందడి కనిపించడము పరిపాటే. ఇప్పటికే ఈ విజయ్ జననాయకుడు పండగ బరిలో వినోదాలు పంచుకున్నట్లుగా అధికారికంగా ప్రకటించేశారు. ఇది 2026 జనవరి 9న థియేటర్లోకి రానుంది. ఇక దీంతో పాటే శివకార్తికేయ నటిస్తున్న పరాశక్తి కూడా సినీ ప్రియుల్ని అలరించడం ఖాయం అనిపిస్తోంది. సుధా కొంగర దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంపై అటు తమిళంతో పాటుగా ఇటు తెలుగులో కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. మరి ఈ అనువాదంతో పాటుగా తెలుగు సినిమాల్ని కలుపుకుంటే ఇప్పటికే సంక్రాంతి లెక్క 7కు చేరుతోంది. మరి ఈ రేసులో ఆఖరిగా మిగిలేవన్నీ, పోటీ నుంచి తప్పుకునేవన్నీ తేలాలంటే ఇంకొన్నాళ్ళు వేచి చూడాల్సిందే. ఇది సంక్రాంతి సంబంధించిన cinema హడావుడి ఎలా ఉండబోతుంది అనే మీద ఒక అంచనాకి రావడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఇది. సో దీంట్లో ముందు వరుసలో సంక్రాంతి అనగానే అనిల్ రావిపూడి ఈ సంక్రాంతికి సినిమాలు చేయటం, అలానే ముందుగానే ప్రకటించారు. ఈ cinema షూటింగ్ జరిగేటప్పుడే 2026 సంక్రాంతికి మేము వస్తామని చెప్పేసి అప్పుడే చెప్పారు. మొట్టమొదటిసారిగా ప్రకటించినటువంటి cinema ఏదైనా ఉంది అంటే మాత్రం 2026 జనవరిలో వస్తున్నాం అని చెప్పినటువంటి మొట్టమొదటి cinema Chiranjeevi అనిల్ రావిపూడి. ఇది ఖచ్చితంగా బెర్త్ ఖరారు చేసుకుంది. సో దానికి తగ్గట్టుగానే షూటింగ్స్ కానివ్వండి, పోస్ట్ ప్రొడక్షన్స్, ప్రొడక్షన్ అనే వర్క్ నడుస్తూ ఉంది. అనిల్ రావిపూడికి ఉన్న ఫాస్ట్ చెప్పిన టైంకి ఆయన వర్క్ కంప్లీట్ చేయడం గురించి గతంలో కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇంకొకటి మెగాస్టార్ లాంటి cinema కూడా అన్ని క్లియర్గా లైన్స్ అన్ని క్లియర్ అవుతాయి, అందులో డౌట్ లేదు. అది కాకుండా ముందుగానే ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేసి ఉన్నారు కాబట్టి. లేకపోతే బాలయ్య cinema కూడా ఎప్పుడు సంక్రాంతికి వచ్చి సూపర్ హిట్ అవుతూ ఉంటాయి బాలయ్య సినిమాలు. ఈ క్రమంలో ఈసారి అఖండ ఆల్రెడీ దసరాకే వస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. దసరాకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కానీ ఒక అనుకున్న టైం కంటే లేట్ అవుతుందేమో, లేట్ అవుతే మళ్ళీ సెప్టెంబర్ నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అంటే 3 మంత్స్ మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందేమో అనేది కూడా వచ్చిన డౌట్ ఉంది. సో ఇది ఇంకా కన్ఫర్మ్ కాదు. ఇకపోతే పవన్ కళ్యాణ్ ఓజీ పక్కాగా సెప్టెంబర్లో వచ్చేస్తుంది దసరాకి, అది డౌట్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే దాని సమయం సాంగ్ ప్రోమోని మనం చూసారు రీసెంట్ గా, కాబట్టి అది కన్ఫర్మ్ గా వచ్చేస్తుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇకపోతే raviteja కూడా వచ్చే అవకాశం ఉంది. నవీన్ పోలిశెట్టి కూడా అదే టైంకి వద్దాం అనుకుంటున్నాడు. అయితే వీటన్నిటికంటే కూడా ముందు ఏంటంటే రాజాసాబ్, ద రాజాసాబ్ అనేది ప్రభాస్ సినిమాని డిసెంబర్ 5 ఫస్ట్ నుంచి అన్నప్పుడు కూడా ఒక 1 మంత్ పోస్ట్ పోన్ చేస్తే అది సంక్రాంతికి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు, ట్రేడ్ వర్గాలు కూడా అడుగుతున్నారు ఆ సంక్రాంతికి చేయండి అంటే, సంక్రాంతికి హాలిడేస్ ఉంటాయి కాబట్టి కలెక్షన్స్ పరంగా చాలా ఎక్కువగా ఉంటాయి అనేది వాళ్ళ ఆలోచన ఉన్నట్టుగా ఉంది. సో యాక్చువల్గా చెప్పాలంటే ప్రభాస్ cinema దసరాకి వస్తే ఇంకా బెటర్. ఇండియా వైడ్గా ఆ దుర్గా పూజలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇంకా అది బెటర్. దివాళీ are Dasara అనేది బెస్ట్ రాజాసాబ్. కానీ వాళ్ళు తెలుగు ప్రేక్షకులను ఉద్దేశించేయము కానీ వాళ్ళు సంక్రాంతికి వస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తుంటారో తెలిసింది. ఇది సంక్రాంతికి సంబంధించిన సందడి ఎలా ఉంటుందో అనేది ఈ ఆర్టికల్ రూపంలో తెలియజేశారు. ఇక్కడ అనుపమ పరమేశ్వరన్ సంబంధించి ఒక వార్త. సాయి శ్రీనివాస్, చుక్కలు చుట్టానివా మబ్బులకు సందానివా, మంచి హారర్ మిస్టరీ కథతో రూపొందిన చిత్రం కిష్కిందపురి. పిల్లలు పెద్దలు అందరూ మెచ్చేలా ఉంటుంది అన్నారు హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్. ఆయన అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన ఈ చిత్రాన్ని కౌశిక్ పెగల్లపాటి తెరకెక్కించారు. సాహు గారపాటి నిర్మించారు. ఈ cinema త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే గురువారం ఈ చిత్ర తొలి గీతాన్ని విడుదల చేశారు. చుక్కలు చుట్టానివా మబ్బులు సంద్రానివా నింగి నేల దారే వేసే వర్షానివా వర్ణానివా అంటూ సాగే ఈ మెలోడీ పాట చైతన్ భరద్వాజ్ స్వరాలు సమకూర్చారు. పూర్ణాచారి సాహిత్యం అందించారు. సో అది బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుపమ పరమేశ్వరన్ సంబంధించినటువంటి సినిమాకు సంబంధించిన అప్డేట్. ఇంకా నవీన్ పోలిశెట్టి ఇందాక ఉంది. ఇంకపోతే మేము వర్షించదా మేఘం వర్షించదా నీ తోడుగా నవ్విస్తూ భయపెట్టే చిత్రం ఇది. కార్మికుల వేతనాలు ఇది నడుస్తూనే ఉంది. నిర్మాతలు చేసిన 4 ప్రతిపాదనలు రెండింటికి ఫెడరేషన్ అంగీకారం. వేతన పెంపు పర్సంటేజీపై నిర్మాతల స్పష్టత. సంగీత ప్రాధాన్యత ఉన్న cinema. వినోదాల లిటిల్ హార్ట్స్ అట. వంశీ సాయికృష్ణ, శివాని, మౌళి, బన్నీవాసు, సాయి మార్తాండ్, ఆదిత్య. సో ఇది ఈనాడులో cinema varthalu ఇవే అని చెప్పవచ్చు. ఇంకపోతే సాక్షిలో ఒకసారి లోకల్కేద్దాం. ఉండిపోవే నాతో, ఇది ఆల్రెడీ ఇది. దునియా సలాం ఎవరు? రుక్మిణి వసంత్. అందమైన ప్రేమ కథలకి చక్కటి భావోద్వేగాలు జోడించి తనదైన శైలిలో ఆవిష్కరిస్తుంటారు దర్శకుడు మణిరత్నం. ప్రస్తుతం ఆయన ఓ యూత్ఫుల్ లవ్ స్టోరీ తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారని సమాచారం. ఈ cinema ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయట. ఈ చిత్రంలో హీరో విక్రమ్ తన తనయుడు ధ్రువ హీరోగా, రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్నారనే వార్తలు కోలీవుడ్ లో వినిపిస్తున్నాయి. ఈ కథకి ధ్రువ్, రుక్మిణి సరైన జోడి అనే ఆలోచనలో వారిని ఎంపిక చేశారని టాక్. సెప్టెంబర్లో ఈ cinema చిత్రీకరణకు శ్రీకారం చుట్టనున్నారట. మణిరత్నం ఇలా ఉంటే నిఖిల్ హీరోగా నటించిన అప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడో 2024 సినిమాతో తెలుగులో పరిచయం అయ్యారు రుక్మిణి వసంత్. ప్రస్తుతం ఆమె ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ దర్శకత్వం వహిస్తున్న డ్రాగన్ ప్రచారంలో ఉన్న టైటిల్ సినిమాలో నటిస్తున్నారు. ఈ రుక్మిణి వసంత్ ఈమె చూడగానే రెజినా అనేటువంటి డౌట్ వచ్చే విధంగా ఉంది ఆ యొక్క కాస్ట్యూమ్స్ కానీ లుక్ కానీ. ఇక కంబాళ పందెంలో ప్రజ్వల్ దేవరాజ్ హీరోగా రాజ్ బి శెట్టి ప్రధాన పాత్ర నటించిన చిత్రం కరవాలి. గురుదత్ గనిగా దర్శకత్వం, VK film association Ganiga films పై రూపొందించిన ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్నాయి. కాంతారా వచ్చిన తర్వాత ముఖ్యంగా కన్నడ నుంచి కేజీఎఫ్ కాంతారా హిట్ తర్వాత ఎక్కువ కన్నడ నుంచి స్టార్స్ తెలుగు వైపు బాగా వస్తున్నారు. ఈ క్రమంలోనే చూస్తే కూడా ఇది రిషబ్ శెట్టి లానే రాజ్ బి శెట్టి అట. సో ఇది ఒక దున్నపోతుని పట్టుకుని వెళ్ళేటువంటి ఒక సీను, గ్రామీణ వాతావరణంలో ఉన్నట్టు cinema లాగా అనిపిస్తూ ఉంది ఇది.
ఇంకోటిగా అందరికీ పని దొరకాలి అన్నారు తమ్మారెడ్డి భరద్వాజ. చిత్ర పరిశ్రమలో వేతన పెంపు వివాదం ఇది తొలిసారి కాదు. నిర్మాతలు 4 ప్రపోజల్స్ పై చర్చ జరిగింది. డైలీ వేజ్ తీసుకునే వారు నెలకు ఎన్ని రోజులు వర్క్ చేస్తారనేది ముఖ్యం. నిర్మాతలు కార్మికులు పంతానికి పోకుండా సమస్య పరిష్కరించుకోవాలి. వేతనాల పెంపు సమస్య పరిష్కారం అవుతుందని నమ్ముతున్నాను. అల్టిమేట్ గా కార్మికులందరికీ పని దొరకాలి అని దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ పేర్కొన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు 30% పెంచాలంటూ Telugu film industry employees federation నాయకులు డిమాండ్ చేస్తూ సోమవారం నుంచి బంద్ చేపట్టిన సంగతి తెలిసిందే. వేతనాల పెంపు అంశంపై హైదరాబాద్లో ఫిలిం చేంబర్లో చిన్న చిత్రాల నిర్మాతలతో ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు గురువారం సమావేశమయ్యారు, నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ చిన్న సినిమాలకు మార్కెటింగు, థియేటర్ లేక చిన్న నిర్మాతలు ఇబ్బందులు పడుతున్నారు. చిన్న సినిమాల వల్లే కార్మికుల మనుగడ ఉంది. ఇప్పటి వరకు తీసుకున్న జీతం కంటే 20% వేతనాలు తక్కువ తీసుకోవాలని నిర్మాతలు డిమాండ్ చేశారు. చిన్న cinema నిర్మాతలు ఇప్పటి నుంచి ఎవరితో అయినా సినిమాలు చేసుకోవచ్చు. ప్రొడ్యూసర్ కౌన్సిల్ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చారు. కార్మికులు గొంతెమ్మ కోరికలు విడనాడాలి. 2 రోజుల్లో సమ్మె ముగుస్తుందని ఉందని భావిస్తున్నానని తెలిపారు. కాగా Telugu film industry employees federation ప్రతినిధులతో ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్మాతలు కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించారు. కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ వీరశంకర్ ఆధ్వర్యంలో ఈ చర్చలు కొనసాగాయి. ఫ్లెక్సిబుల్ కాల్ షీట్లు కావాలి, నాన్ మెంబర్స్తో కూడిన వర్క్ చేయించుకుంటాం, ఎక్కడ షూటింగ్ చేసినా రేషియో అనేది ఉండకూడదు, సెకండ్ సండే ఫెస్టివల్ డేస్ వర్క్కు మాత్రమే డబుల్ కాల్ షీట్లు, మిగిలిన సండేస్లో సింగిల్ కాల్ షీట్ వంటి ప్రతిపాదనలు ఫెడరేషన్ ముందుంచారు నిర్మాతలు. ఈ 4 ప్రతిపాదనలపై ఫెడరేషన్ నిర్ణయం చెబితేనే వెంటనే వేతన పెంపుపై మాట్లాడతామని నిర్మాతలు పేర్కొన్నారు తెలిసింది. కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ వీరశంకర్ మాట్లాడుతూ చర్చలు మంచి వాతావరణంలో జరిగాయి. మరో 2-3 సమావేశాలతో సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నాం. సో ఇది నిజానికి ఇక్కడ చాలా వాల్యుబుల్ పాయింట్ అయితే ఉంది. ఎందుకంటే చిన్న సినిమాల వల్లనే దీంట్లో సినిమాల్లో పనిచేసేటువంటి కార్మికులకి పని కలుగుతూ ఉంది. 80 to 60 to 70% దాదాపుగా చిన్న సినిమాల వల్లనే వాళ్ళకి జీవనోపాధి అనేది గడుస్తూ ఉంటుంది, వర్క్ దొరుకుతుంది, ముఖ్యంగా పని దొరుకుతుంది. సో కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు వేతనాలు 30% పెంచాలి అంటే ఆ యొక్క చిన్న చిన్న నిర్మాత మీద బర్డెన్ ఎక్కువ పడుతుంది. చిన్న నిర్మాతల్లో మనం చూస్తూ ఉన్నాం, చిన్న సినిమాలు కానీ పెద్ద cinema కానీ ముఖ్యంగా సినిమాల్లో పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ అనేది 80% ఫెయిల్యూర్స్ ఉంటాయి. మ్యాక్సిమం 10 to 20% success rate ఉంటుంది. ఇలాంటి క్రమంలో చాలామంది నిర్మాతలు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇంకా బడ్జెట్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ గతంలో చిన్న నిర్మాతలు మాకు 25% వేతనం తగ్గించి మేము ఇస్తామనేది ఆల్రెడీ గతంలో ప్రపోజల్ ఉంది. అయినా కూడా అందరూ సంఘటితంగా ఇప్పుడు ప్రయత్నం అయితే చేస్తున్నారు. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చెప్పేది ఏంటంటే అందరికీ వర్క్ ఉండాలి అనేది అయితే అన్నారు. ఇంకోటి స్కిల్డ్ అన్స్కిల్డ్ అనేది కూడా ఒకటి చూడాలి. డబ్బులు పెట్టేసి మెంబర్షిప్ రావడం కాకుండా నిజంగా ఆ యొక్క వర్క్లో వాళ్ళకి పట్టున్న వాళ్ళకి మాత్రమే దాంట్లో మెంబర్షిప్ ఇవ్వాలి అనేది కూడా ఒకటిది. లేదంటే దాంట్లోనే స్కిల్డ్ అన్స్కిల్డ్ డివైడ్ చేయడం ద్వారా వాళ్ళకు ఒక రేటు వీళ్ళకు ఒక రేటు పెట్టడం కూడా ఒక భావ్యంగా అనిపిస్తుంది. దాని మీద వాళ్ళకు నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది.
కాకపోతే మనం వెలుగు దినపత్రికలో ఏముందో చూద్దాం. నేను చాలా ఎమోషనల్, కానీ సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటున్న rashmika మందన్న ఎప్పటికప్పుడు తను నటిస్తున్న సినిమాల అప్డేట్స్తో పాటు తన లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేస్తూ అభిమానులకు అందుబాటులో ఉంటుంది. అయితే ఇదే సోషల్ మీడియాలో తనపై జరిగిన ట్రోలింగు, నెగిటివిటీ కామెంట్స్ గురించి ఆమె ఇటీవల ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. నేనెంతో ఎమోషనల్, నిజాయితీ గల వ్యక్తిని అని నాకు తెలుసు, కానీ దానిని నేను బయట చూపించుకోలేను. ఎందుకంటే ప్రస్తుతం దయాగుణాన్ని నటనగా, బలహీనతగా ముద్ర వేస్తారు. కెమెరాల కోసమే నేను అలా చేస్తున్నా అంటారు. అందుకే నాలోని ఎమోషనల్ సైడ్ని ఎప్పుడూ బయట పెట్టకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటా. చాలా నెగిటివ్ PR, paid ట్రోలింగ్ను ఎదుర్కొన్నా. అందరికీ సమాన అవకాశాలు ఉన్న ఈ ప్రపంచంలో ఎవరైనా కష్టపడితే ఎదగవచ్చు, కానీ ఒకరిపై నెగిటివ్ ప్రచారం చేయడం కరెక్ట్ కాదు అని rashmika ఆవేదన వ్యక్తం చేసింది. నెగిటివిటీ నుంచి కోలుకోవడం ఒక లూప్లో చిక్కుకున్నట్లుగా ఉంటుంది. ట్రోలింగ్లో చేసేవాళ్ళు ఒకరి పట్ల దయాగుణం ఉండటం రాకపోతే మౌనంగా ఉండాలని ఆమె సూచించింది. ఇక ఆమె హీరోయిన్గా నటుడు రాహుల్ రవీంద్రన్ తెరకెక్కిస్తున్న the girl friend చిత్రం సెప్టెంబర్ 5న విడుదల కాబోతుంది. మరోవైపు ఇటీవల మైసా అనే లేడీ ఓరియంటెడ్ మూవీని స్టార్ట్ చేశారు. అలాగే హిందీలో ఆయుష్మాన్ ఖురానా జంటగా థామాలో నటిస్తున్నారు rashmika. rashmika గురించి చాలామంది మనకు ప్రొడ్యూసర్స్ చెప్పేటప్పుడు, డైరెక్టర్ చెప్పేటప్పుడు వింటా ఉన్నాం. చాలా anushka తర్వాత దాదాపుగా అంతా ప్రొడ్యూసర్లకి డైరెక్టర్లతోటి కోఆపరేటివ్గా ఉన్నటువంటి హీరోయిన్ rashmika అనేది మనం ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్. నిజానికి చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, అలానే cinema కోసం ప్రాణం పెట్టి పనిచేస్తుంది అనేది ఆమె మీద ఉన్నటువంటి ఒక పాజిటివ్ టాక్. అదేవిధంగా చూస్తున్నాం ఆమె సక్సెస్ రేట్ కూడా అలానే ఉంటుంది. మంచిగా అన్ని రకాల పాత్రల్ని ఏమాత్రం భేషజాలకు పోకుండా, ముఖ్యంగా కుబేరా లాంటి సినిమాల్లో మనం చూసాం సాధారణ అమ్మాయిలాగా చేయడం, అలానే చావాలో ఒక మహారాణి గెటప్లో చేయడం, పుష్పలో ఒక పుష్పకి భార్యగా శ్రీవల్లి క్యారెక్టర్, అందరికి కూడా చాలా దగ్గరగా నిజంగా ఒక క్యారెక్టర్ కాకుండా ఒక మనిషిని మనం చూస్తున్నాం అనే విధంగా తన నటన అద్భుతంగా ఉంటుంది. ఏదైనా మంచి ప్రవర్తన, మంచి ఆలోచన ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ తన చెంతకు చేరుతుంది. అదేవిధంగా సోషల్ మీడియా గురించి, ముఖ్యంగా సోషల్ మీడియాలో నెగిటివిటీ ప్రచారం చేసే వాళ్ళ గురించి కూడా తను స్పందించారు. తను ఎంత దయాగుణంగా ఉన్నప్పుడు కూడా దాన్ని బయటికి ఎక్స్పోజ్ కాను, ఎక్స్పోజ్ అయితే ఏంటంటే కావాలని చేస్తున్నారు, ఫోటోల కోసం ఫోజులు ఇస్తున్నారని చెప్పి అంటారని చెప్పేసి నేను ఆ యాంగిల్ని ఎప్పుడు నేను చూపించను అని rashmika మందన్న చెప్పడాన్ని బట్టి చూస్తే తను ఎంత మంచి క్యారెక్టర్ మనకు అర్థమవుతా ఉంది. సో ఇది rashmika సంబంధించినటువంటి వార్త. సో ఇది ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చేటువంటి cinema పేజీ వార్తలు. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV. ఇప్పటివరకు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ద్వారా మేము మీకు ఇంకా మంచి వీడియోస్ అందించడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. అలానే కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ఛానల్లో వచ్చేటువంటి వీడియోల నోటిఫికేషన్ని పొందండి. ఇది ఈరోజు cinema varthalu. రేపటి cinema వార్తల్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.